రాష్ట్ర అసెంబ్లీలో శాసనమండలి వాతావరణం మరోసారి ఉత్కంఠకరంగా మారింది. ప్రత్యేకంగా విశాఖ స్టీల్ ప్లాంట్పై చర్చ జరుగుతుండగా మంత్రి nara lokesh అసామాన్యంగా ప్రవర్తించారు. గత 5 ఏళ్ల క్రమంలో నడిచిన ప్రాజెక్టులపై, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై వివాదాలు చర్చకు వస్తూ లోకేష్ శాసన మండలిలో రెచ్చిపోయారు. ఆయన మాటల్లో ఏం పీకారో, మీరు పీకిందేంటి అనే పదజాలం వినిపించడంతో అసెంబ్లీ ప్రతిపక్ష వైసీపీ నిరసనలతో దద్దరిల్లింది. మంత్రి లోకేష్ ఈ చర్చలో గత 5 ఏళ్లలో విశాఖ స్టీల్ ప్లాంట్కి 14,000 కోట్లు అందించిన వారిని ప్రశ్నిస్తారా అని రెచ్చిపోయారు. ఆయన ఉద్దేశం సక్రమం, కానీ ప్రదర్శించిన పద్ధతి కొంత ఆగ్రహభరితంగా ఉండడంతో సభలో పరిస్థితి మరింత ఉత్కంఠకరంగా మారింది. ఈ ఘటనపై రాజకీయ వర్గాలు వివిధ రకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. కొంతమంది లోకేష్ ఉద్దేశం తీరు సరైనది కాదని, కానీ శైలిలో మరింత సంయమనం అవసరమని చెప్పినట్లు తెలుస్తోంది. మరోవైపు ప్రతిపక్షం ఆయన ప్రవర్తనను అసభ్యంగా, అసభ్యపరంగా కింద పెట్టిందని విమర్శిస్తోంది. ఇలాంటి ఉదంతాలు శాసన మండలిలోని చర్చల ఘర్షణకు మరో ఉదాహరణగా నిలుస్తున్నాయి. రాజకీయ నాయకుల ఆగ్రహం, అసెంబ్లీ పద్ధతులు, ప్రజల ప్రశ్నల మీద సమాధానం ఇవ్వడంలో సున్నితత్వం ఉండకపోవడం వలన ఈ తరహా ఘటనలు తరచూ చోటు చేసుకుంటున్నాయి.
14,000 కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? 5 సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి 5 సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ ఎంత? 48%? 48% 25,000 కోట్లు అప్ప మీరు మారుతారు. 79% 48% కెపాసిటీ యూటిలైజేషన్ తీసుకొచ్చారు. ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది? సింగిల్ ఫర్నెస్ కి తీసుకొచ్చేసారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.